మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దాన్ని ఈజీగా పొందగలుగుతారు. మీరు దేని గురించి అయితే అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీరు దేని గురించి అయితే విజువలైజేషన్ చేసుకుంటున్నారో దాన్ని ఈజీగా మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ యొక్క వీడియోలో మీరు law of attraction ని రైట్ వేలో మనం ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి అండ్ అదే విధంగా ఎలా రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయక చాలా మంది ఫెయిల్ అవుతున్నారు అనే విషయాల గురించి కంప్లీట్ గా తెలుసుకోబోతున్నాం. నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు కనుక ఈ 10 minutes వీడియోని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే డెఫినెట్ గా మీ లైఫ్ చేంజింగ్ వీడియో కావచ్చు. ఈ వీడియో అయిపోయిన తర్వాత చివరిలో మీకు లైఫ్ చేంజింగ్ వీడియో అనిపించినట్లయితే కామెంట్ బాక్స్ లో వచ్చేసి లైఫ్ చేంజింగ్ అని టైప్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. చాలా మంది law of attraction ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. అడ్వాన్స్ law of attraction అనేది ఒక మ్యాజిక్. మీరు దీన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేసినా, ఒకవేళ దీన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా మీ లైఫ్ లో అనుకున్న విధంగా సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. కానీ మీరు దీన్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా మనం అనుకున్న గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. మనం చాలా మందిని చూస్తాం, వాళ్ళు ఒక కోరిక కోరుకుంటారు, దాన్ని అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటారు, మధ్యలో వదిలేయడం జరుగుతుంది. ఇలాంటి కొన్ని మిస్టేక్స్ వల్ల వాళ్ళు అట్రాక్ట్ చేసుకోలేకపోతున్నారు. మీరు గనక ఈ వీడియోలో చెప్పే పాయింట్స్ ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేసి చూడండి, డెఫినెట్ గా మీ లైఫ్ చేంజింగ్ తీసుకురావచ్చు. law of attraction యూజ్ చేసి చాలా మంది వాళ్ళు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకుంటున్నారు. చాలా మంది వాళ్ళ యొక్క స్పోర్ట్స్ లో అట్రాక్ట్ చేసుకుంటున్నారు, హెల్త్ లో, మనీలో, రిలేషన్స్ లో, కెరియర్ లో, ప్రతి ఒక్క ఏరియాలో వాళ్ళ గోల్స్ ని వాళ్ళు అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నారు. దానికోసం మీరు చేయవలసిందల్లా మీ యొక్క ఫ్రీక్వెన్సీని పెంచుకోవాలి. మరి ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకోవాలంటే మనం రేడియోనా మరి చేంజ్ చేసుకున్నా ఒక ఛానల్ పెట్టామంటే రావడానికి కాదు. మీ యొక్క గోల్ కి మీ యొక్క ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలి. మరి ఆ గోల్ ని ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలంటే 3 సీక్రెట్స్ ఉంటాయి. ఈ 3 సీక్రెట్స్ ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి అండ్ నోట్స్ మెయింటైన్ చేసుకోండి, జాగ్రత్తగా నోట్ చేయండి. First of all very very powerful number 1 rule వచ్చేసి ఆస్క్. ఈ యూనివర్స్ లో అనంతమైన శక్తి ఉంది. మనం ఏది కోరుకున్న దాన్ని ఇచ్చే పవర్ఫుల్ అనేది యూనివర్స్ ఉంది. మీరు చిన్న కోరిక కోరుకుంటున్నారా, పెద్ద కోరిక కోరుకుంటున్నారా, ఏం కావాలనుకుంటున్నారు యూనివర్స్ కు డజంట్ మ్యాటర్. మీరు రైట్ వేలో ఎలా అడుగుతున్నారు, అడిగిన తర్వాత మీరు ప్రాసెస్ లో మీరు ఎలా ఉంటున్నారు అనేది బేస్ చేసుకుని మీకు యూనివర్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ మీరు నాకు ఇల్లు కావాలి కానీ, ఈ కారు కావాలి కానీ ఏమో డౌట్ఫుల్ గా ఇలాంటి వాటితో అడిగితే my dear me goal ని ఎప్పుడు మీరు అట్రాక్ట్ చేసుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కావాలనుకున్నప్పుడు క్లియర్ గా అడిగేలా ఒక పాజిటివ్ మైండ్ సెట్ ఉంచుకోవాలి. ఆ క్లియర్ గా అడగాలి. మరి ఎలా అడగాలి? మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక రైట్ వేలో పాజిటివ్ గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక డ్రీమ్ హౌస్ అనుకుంటున్నారు అనుకోండి. ఆ డ్రీమ్ హౌస్ ఉన్నప్పుడు హౌస్ యొక్క ఫేస్ ఎలా ఉండాలి, ఎటువంటి డోర్స్ ఉండాలి, ఎన్ని ఫ్లోర్లు కట్టాలి, ఎన్ని రూమ్స్ ఉండాలి, కిచెన్ ఎట్లా, ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా మీరు దాని గురించి విజువలైజేషన్ చేసుకోవాలి. అడిగిన తర్వాత దాన్ని ఎలా రూట్ లో మీరు ఎలా ఉండాలనేది మీకు క్లారిటీ ఉండాలి. అంటే మీ గోల్ అనేది ఎంత క్లారిటీగా ఉందనే తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జాబ్ కావాలనుకుంటున్నారు, ఆ జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎలా జాబ్కి ఎలా వెళ్తారు, మీరు ఎలా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అది వచ్చిన తర్వాత వచ్చిన మనీతో మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు, ఫస్ట్ మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, ఎలాంటి ప్రిపరేషన్ ఉండాలనుకుంటున్నారు, ఫస్ట్ డే ఎలా రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటున్నారు, ఇలా ప్రతి ఒక్కటి క్లారిటీగా మీకు ఉండాలి. కానీ మీరు కానీ ఇలాంటి డౌట్స్ అడిగినట్టయితే my dear goals ని అట్రాక్ట్ చేసుకోలేరు. రైట్ వేలో అడగకపోవడం ద్వారానే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీరు రైట్ వేలో గనక ఇంప్లిమెంటేషన్ చేసి రైట్ వేలో గనక అడిగినట్టయితే ఈజీగా మీరు ఏ గోల్ అయినా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మరి దాన్ని అట్రాక్ట్ చేసుకోవడం గల రీజన్స్ ఏంటంటే చాలా మంది అడిగిన తర్వాత డౌట్ఫుల్ గా ఉండడం జరుగుతుంది. అలా డౌట్ఫుల్ గా ఉండడం తర్వాత వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అండ్ అదే విధంగా మీరు కనుక ఇలాంటి మైండ్ సెట్ లో ఉన్నట్టయితే అందులోంచి బయటికి రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గోల్ క్లారిటీగా ఉండాలి. మీరు ఒక కార్ తీసుకోవాలనుకుంటున్నారు, బైక్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆ బైక్ ఎలా ఉండాలి, ఏ కలర్ ఉండాలి, ఏ మోడల్ ఉండాలి, ఏ షాప్ లో తీసుకోవాలి, ఏ షోరూమ్ లో తీసుకోవాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఫస్ట్ డ్రైవింగ్ తో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ఇలా ప్రతి ఒక్కటి క్లారిటీ క్లారిటీ క్లారిటీగా యూనివర్స్ మనం సిగ్నల్స్ ఇచ్చినప్పుడే అది మనం ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. నెంబర్ 1 రూల్ వచ్చేసి ఆస్క్, మీకు క్లారిటీగా ఉండాలి. ఎంతమంది క్లారిటీగా తెలిసింది ఎలా అడగాలని తెలిసినట్టయితే కామెంట్ బాక్స్ లో 1A అని టైప్ చేయండి. సెకండ్ వచ్చేసి వెరీ వెరీ పవర్ఫుల్. దీని ఇంప్లిమెంటేషన్ చేయడంలో చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఫెయిల్ అవుతూ ఉంటారు. మీరు అలా ఫెయిల్ అవ్వకుండా దీన్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. సెకండ్ వచ్చేసి ఏంటంటే బిలీవ్. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆల్రెడీ అది మీరు అచీవ్ అయినట్టు, మీరు ఆల్రెడీ అచీవ్ అయినట్టు అది ఉన్నట్టు విజువలైజేషన్ చేసుకున్నాం, ఆల్రెడీ అది మీ దగ్గర ఉన్నట్టు మీరు బిలీవ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జాబ్ అనుకున్నారు, జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఒక జాబ్ వేసుకోవాలనుకుంటున్నారు. ఆల్రెడీ మీరు జాబ్ వచ్చినప్పుడు, మీరు జాబ్ చేస్తున్నప్పుడు ఇలాంటి ఏ టైం నిద్రలేస్తారు, ఎలా మీరు డ్యూటీకి వెళ్తారు, ఎలా వెళ్తారు, ప్రతి ఒక్కటి మీకు క్లారిటీ ఉండాలి. ఆల్రెడీ మీరు వచ్చినప్పుడు, జాబ్ వచ్చినప్పుడు ఎలా అయితే బిహేవ్ చేస్తారో, ఎలా అయితే ఉంటారో అలాంటి డ్రెస్సింగ్ స్టైల్ అండ్ అదేవిధంగా మైండ్ సెట్, ఆ టైంకి నిద్ర లేవడం, ఇలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ని ఆల్రెడీ అట్రాక్ట్ చేసుకోవాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్లిప్కార్ట్ లో కావచ్చు, అమెజాన్ లో కావచ్చు, మీషోలో కావచ్చు, ఇలాంటి ఏదైనా దాంట్లో మీరు ఒక ఆర్డర్ పెట్టారు అనుకోండి. మీరు ఒక ఆర్డర్ పెట్టారు, ఆర్డర్ ఆల్రెడీ మీకు 100% తెలుసు, ఈ రోజు రాకపోయినా 2 days 3 days లోపైనా కంపల్సరీగా మీ ఆర్డర్ అనేది రిసీవ్ అవుతుంది అన్న విషయం మీకు క్లారిటీగా తెలుసు. అదే విధంగా మీరు ఏదైతే ఆర్డర్ పెట్టారో రైట్ వేలో మీకు యూనివర్స్ మీరు అడిగారో అది వస్తుంది. అది వచ్చేదాకా బిలీవ్ చేయాలి నమ్మకంతో. దీన్ని మీరు ఒక పాజిటివ్ మైండ్ సెట్ లో మీరు దాని గురించి పాజిటివ్ సెల్ఫ్ టాక్ తో యాక్షన్స్ అనేది తీసుకోవాలి. మీరు ఒక కార్ తీసుకోవాలనుకున్నారు, బైక్ తీసుకోవాలనుకుంటున్నారు, ఈ కలర్ డ్రీమ్ కార్ తీసుకోవాలనుకుంటున్నారు, దానికి కావాల్సిన మనీ కోసం మీరు జాబ్ చేస్తున్నారు, లేకపోతే మీరు ఒక ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, మీరు పార్ట్ టైం జాబ్స్ కావచ్చు, మనీని జమ చేస్తున్నారు. అలా మీరు యాక్షన్ తీసుకోకుండా గోల్ అచీవ్ కావాలంటే అవుతుందా? కాదు. అదేవిధంగా మీకు ఎటువంటి నాలెడ్జ్ లేదు, మీకు ఎటువంటి స్కిల్స్ లేవు, మీరు ఒక అమెరికా ప్రెసిడెంట్ కావాలి నేను అవుతున్నా అనుకుంటారు. అండ్ అదే విధంగా లేకపోతే సీఎం కావాలా, పిఎం కావాలనుకుంటారు. ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఉండే పర్సన్స్ ఉంటారు. ఇలా ఉన్నట్టయితే మీ గోల్ ఎప్పటికీ యాక్షన్ లో తీసుకురాలి. కాబట్టి మీరు ఒక బిలీవ్ చేశారు, అడిగారు, యూనివర్స్ లో బిలీవ్ చేశారు, ఆ బిలీవ్ తగ్గట్టుగా మీరు రిసీవ్ చేసుకుంటున్నట్టు ఫీల్ అవ్వగలగాలి. మీరు ఆ రిసీవ్ లో 100% నాకు వస్తుంది అనే కాన్ఫిడెంట్ తో పాజిటివ్ గా దాన్ని నమ్మి ఉండాలి. అలా ఉన్నట్టయితేనే మీరు ఆ గోల్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు అలాంటి మైండ్ సెట్ లో ఉండండి. మీకు గనక చూసినట్టయితే very very powerful person Tony Robbins గారు ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది.
3 గ్రూప్స్ పరంగా, స్పోర్ట్స్ పరంగా మనం స్టార్టింగ్ లో చెప్పాం, స్పోర్ట్స్ పర్సన్స్ కూడా దీన్ని యూజ్ చేసి వాళ్ళ గోల్స్ ని అట్రాక్ట్ చేసుకుంటున్నారని. మరి తను ఎలా ఎక్స్పెరిమెంట్ చేశారంటే 3 గ్రూప్స్ కింద డివైడ్ చేశారు. ఒక గ్రూప్ కి వచ్చేసి టోటల్ గా ప్రాక్టీస్ మాత్రమే చేపించారు. సెకండ్ గ్రూప్ కి వచ్చేసి ఎటువంటి ప్రాక్టీస్ లేదు, ఏం లేదు. థర్డ్ గ్రూప్ కి వచ్చేసి ప్రాక్టీస్ తో పాటు విజువలైజేషన్ చేపించారు. ఆ గోల్ గురించి వాళ్ళు ఆల్రెడీ అచీవ్ అయినట్టు, ఆల్రెడీ ఆ గోల్ అనేది కంప్లీట్ చేసినట్టు, వాళ్ళు కప్ విన్ అయినట్టు, అలా ప్రతి ఒక్కటి వాళ్ళ చేత విజువలైజేషన్ చేశారు. ఎవరైతే విజువలైజేషన్ చేశారో వాళ్ళు కొట్టిన స్కోర్ అనేది హైలో ఉండడం జరిగింది. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో సెకండ్ లో ఉండడం జరిగింది. ఎవరైతే యాక్షన్ కూడా తీసుకోలేదో, ప్రాక్టీస్ కూడా చేయలేదో ఫస్ట్ థర్డ్ లో రావడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఏదైతే గోల్ అనుకున్నాం దాని గురించి విజువలైజేషన్ చేస్తూ ఆల్రెడీ అచీవ్ అయినట్టు బిలీవ్ చేసినప్పుడు మాత్రమే హై ఫ్రీక్వెన్సీ లో మీ గోల్ అచీవ్ చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఒక గోల్ పెట్టుకున్నారు, ఆ గోల్ ఆల్రెడీ అచీవ్ అవుతున్నట్టు విజువలైజేషన్ చేసుకోండి. అండ్ అదే విధంగా ఎంతో నమ్మకంతో ఉండండి. అండ్ థర్డ్ వచ్చేసి very very powerful received mode. Already అది మీరు అచీవ్ అయినట్టు మీ దగ్గరికి రిసీవ్ అవడానికి టైం పడుతున్నా ఏది వస్తున్నా ఆ టైంలో పేషెన్స్ ఉండాలి. అది రావట్లేదు కావట్లేదు అని చెప్పి మళ్ళీ గోల్ మార్చుకోవడం, అది రావట్లేదని ఒక థాట్ చాలు మీరు ఆ గోల్ అచీవ్ కాకపోవడానికి. ఆల్రెడీ యూనివర్స్ దాని గురించి వర్క్ చేయడానికి రెడీగా ఉంటుంది. కానీ ఆ టైంలో లేట్ అవుతుంది, ప్రాసెస్ లేట్ అవుతుంది అని చెప్పి మనం దాని గురించి ఆలోచించడం బంద్ చేస్తాం, దాని నుంచి పాజిటివ్ వైబ్రేషన్ బంద్ చేస్తాం, విజువలైజేషన్ బంద్ చేస్తాం, నమ్మకం బంద్ చేస్తాం. ఈ మూడింటి వల్ల మనం మన గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోలేకపోతుంటాం. అండ్ ఎప్పుడైతే మీరు రిసీవ్డ్ మోడ్ లో ఉంటారో మీరు చేయవలసిన వెరీ వెరీ పవర్ఫుల్ థింగ్, దీన్ని మాత్రం మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరు మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అచీవ్ చేయడంలో లేట్ అవుతున్నప్పటికీ కూడా గ్రాటిట్యూడ్ తో ఉండండి. గ్రాటిట్యూడ్ తో ఉన్నట్టయితే మీ యొక్క ఎనర్జీ లెవెల్ హై ఫ్రీక్వెన్సీ లో మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీరు ఏదైతే అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవడానికి కావాల్సింది ఒక పాజిటివ్ మైండ్ సెట్ లో ఉండడానికి మీరు థ్యాంక్ఫుల్ గా ఉండాలి. ఏదైతే మీ దగ్గర ఉందో దానికి థ్యాంక్ఫుల్ గా ఉండాలి. ఎలా? మీరు ప్రజెంట్ ఉన్న ఇన్కమ్ కావచ్చు, మీ హెల్త్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ గోల్ రిలేటెడ్ మీకున్న కొన్ని ఆపర్చునిటీస్ ఉంటాయి, వాటి గురించి కావచ్చు, ప్రతి ఒక్కటి మీ దగ్గర ఉన్నట్టు మీరు విజువలైజేషన్ చేసుకుంటూ అండ్ యూనివర్స్ కు అడుగుతూ అండ్ అది రిసీవ్ అవుతున్నట్టు అండ్ అదే విధంగా నమ్మకంతో రిసీవ్డ్ మూడ్ లో గ్రాటిట్యూడ్ తో ఉంటారు. చూసినట్టయితే మీరు దేనికైతే థ్యాంక్ఫుల్ గా ఫీల్ అవుతారో మీకున్న దానికి ఎంతో అద్భుతంగా ఎదగడం జరుగుతుంది. మీరు గనక అబ్జర్వ్ చేసినట్టయితే ఈ వీడియో మీరు చూస్తున్నారంటే కంపల్సరీగా మీరు ఒక పాజిటివ్ మైండ్ సెట్, ఈ యూనివర్స్ కు మీ యొక్క థాట్స్ ని ఆల్రెడీ మీరు అలైన్మెంట్ చేశారు, ఒక ఫ్రీక్వెన్సీని యాడ్ చేశారు, అది రిసీవ్ చేసుకుని ఉన్నారు కాబట్టి మీకు యూనివర్స్ లో ఉన్న ఎనర్జీ మీకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మీరు ఈ వీడియో వరకు వచ్చారు my dear. మీరు ఈ ఛానల్ ని బూస్ట్ చేయడానికి, ఈ ఛానల్ ని మోటివేట్ చేయడానికి, నన్ను మోటివేట్ చేయడానికి మీరు చేయవలసిందల్లా నాకు బూస్ట్ హార్లిక్స్ కాదు. మీరు ఓన్లీ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అండ్ మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ అదే విధంగా చాలా మంది చేసే మిస్టేక్స్ లో మీరు ఈ మిస్టేక్ చేయకండి. అదే విధంగా మీరు దీన్ని రియల్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలంటే లైవ్ ఎక్స్పెరిమెంట్ నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకో.
ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. ఒక వైట్ కలర్ ని ఊహించుకోండి. ఒక వైట్ కలర్ ని ఊహించుకోండి. ఒక వైట్ కలర్ ని ఊహించుకున్నారా? ఎస్, 1 2 3 వైట్ కలర్ ని ఊహించుకోండి. నెక్స్ట్ మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అలా మీరు ఒక వేరే కలర్ ఊహించుకోండి. మేబీ రెడ్ కావచ్చు, గ్రీన్ కావచ్చు, ఎల్లో కావచ్చు, ఏదైనా ఒక కలర్ ని ఊహించుకోండి. ఏదైనా ఒక్క కలర్ ని ఊహించుకోండి. మీరు ఫస్ట్ వైట్ కలర్ ని ఊహించుకున్నారు అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు రెడ్ కలరా, ఎల్లో కలరా, వైట్ కలరా ఊహించుకుంటున్నారు. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇప్పుడు మీరు మీ రూమ్ లో అబ్జర్వ్ చేయండి. మీరు ఇంట్లో మీరు ఏదైతే ప్లేస్ లో మీరు ఏదైతే ప్రజెంట్ ఈ వీడియో చూస్తున్నారో మీ చుట్టుపక్కల అబ్జర్వ్ చేయండి. మీ చుట్టుపక్కల ప్లేస్ లో అబ్జర్వ్ చేయండి. మీరు వైట్ కలర్ ని మాత్రమే అబ్జర్వ్ చేయండి. వైట్ కలర్ మాత్రమే అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోండి. ఎస్, ఇప్పుడు మీరు ఏదైనా ఒక కలర్ ని చేంజ్ చేసుకోండి. రెడ్డా, ఎల్లోనా, వైటా, ఏదో ఒక కలర్ ని పిక్ చేసుకోండి. ఏదో ఒక కలర్ ని పిక్ చేసుకోండి. అండ్ కళ్ళు తెరిచిన తర్వాత ఆ కలర్ మీ రూమ్ లో ఎక్కడ ఉందో అబ్జర్వ్ చేయండి. మీ ఉన్న ప్లేస్ లో కంపల్సరీగా డెఫినెట్ గా ఉంటుందో అబ్జర్వ్ చేయండి. My dear, మీరు ఇప్పుడు చేసింది సేమ్ యూనివర్స్ లో మీరు ఇలానే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. యూనివర్స్ లో అనంతమైన శక్తి ఉంది, అనంతమైన పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. కానీ మనం ఏది మీద అయితే ఫోకస్ పెడుతున్నామో, నేను ఫస్ట్ వచ్చేసి వైట్ మీద అన్నాను, మీరు టోటల్ గా వైట్ మీద ఫోకస్ చేశారు. సెకండ్ వచ్చేసి నేను మీరు ఏదో ఒక కలర్ ఎంచుకోమన్నారు, ఆ కలర్ డెఫినెట్ గా మీ రూమ్ లో ఉంటుంది. అదే విధంగా మీరు అనుకున్నట్టయితే ఏదైనా ఒక కార్, ఒక వెహికల్ అనుకోండి, మీరు ఇప్పటి వరకు ఎన్నో వెహికల్ చూసారు, మీరు రోడ్ పైన వెళ్ళండి, అలాంటి వెహికల్స్ మీకు కనబడుతుంటాయి. ఎందుకలా కనబడుతున్నాయి? యూనివర్స్ లో అనంతమైన శక్తి ఆల్రెడీ ఫస్ట్ నుంచే వెహికల్స్ ఉన్నాయి. మీరు ఇలా థాట్స్ అనుకున్నారని చెప్పి వెహికల్స్ కొత్తగా రోడ్డు మీదకి రావట్లేదే. ఆల్రెడీ ఆ వెహికల్స్ లాంటివి ఆల్రెడీ అన్ని పాజిటివ్ గా ఉన్నాయి. కానీ ఏం జరుగుతుంది? మీ యొక్క ఫోకస్ అనేది మీరు యూనివర్స్ అడిగారు, ఎస్ ఊహించుకున్నారు, అడిగారు, సేమ్ అలాంటి కలర్, ఆ కలర్ మాత్రమే కనిపిస్తుంది. అలానే మీ యొక్క మైండ్ సెట్ కూడా, అలానే మీ యొక్క థాట్స్ ఉన్నాయో దాన్ని ఎటువంటి ఏదైనా మీకు నెగిటివ్ గా అనిపించకుండా పాజిటివ్ గా 100% ఫ్రీక్వెన్సీ తో మీరు ఇలా అట్రాక్ట్ చేసుకోవడానికి ఒక సింగిల్ ఫోకస్ తో మీరు యాక్షన్ తీసుకుంటూ అడుగుతూ అండ్ బిలీవ్ చేస్తూ రిసీవ్ మోడ్ లో ఉన్నట్టయితే దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఈ 3 సీక్రెట్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయండి. I will give 100% guarantee, మీరు ఏ గోల్ అయినా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కానీ యాక్షన్ తీసుకోవాలి, నమ్మకంతో ఉండాలి, వర్క్ చేస్తూ మన ఫీలింగ్స్ ని థాట్స్ FTBA మీద ఫోకస్ చేయాలి. మీ FTBA perfect గా సెట్ అయినట్టయితే ఏ గోల్ అయినా అట్రాక్ట్ చేసుకోవడం చిట్కలో పని. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much. And ఎవరైతే వీడియోని ఇంప్లిమెంటేషన్ చేస్తారో మోర్ పవర్ టు you, compulsory definite గా మీరు రిజల్ట్ చూస్తారు. అది ఎనీ కోరిక మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. Thank you so much అండి ఎవరైతే వీడియో చివరి వరకు చూసారో. అండ్ ఎవరైతే ఇందులో ఏవైతే నేర్చుకున్నారో కామెంట్ బాక్స్ లో మీ బుల్లెట్ పాయింట్స్ ని టైప్ చేయండి. వేరే వాళ్ళకు ఇన్స్పిరేషన్ గా ఉంటాయి. వేరే వాళ్ళ వీడియో ఆ కామెంట్ చూసిన తర్వాత లెర్నింగ్ పాయింట్స్ నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది మీ క్లోజ్ ఫ్రెండ్, ఎవరైతే మీకు క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళు ఎదగాలి వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చుకోవడానికి ఒక వీడియోని షేర్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక వెరీ వెరీ పవర్ఫుల్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thank you so much and more power to you. I love you all.